హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. Welcome back to my channel అండి. ఇదైతే మేము సమ్మర్లో ఒకరోజు చిన్న పిక్నిక్ లాగా వెళ్ళామన్నమాట. బాగా ఫేమస్ ప్లేస్ ఇది, అందరికీ తెలిసే ఉండొచ్చు చూసే వాళ్ళందరికీ. నాకు తెలిసి అయితే ఇది చాలా బాగుంటుంది. ఎండాకాలంలోనే ఇలా ఉంది అంటే ఇంకా మిగతా రోజుల్లో అంతా గ్రీనరీ చాలా బాగుంటుంది. సో ఎవరైనా ఎక్కడైనా ఒకళ్ళు చూసి ఉండకపోతే రావచ్చు. సరదాగా తీసిన చిన్న వీడియో క్లిప్, నేను పెద్ద ఏం తీయలేదు. అదేదో వెళ్ళేటప్పుడు ఆటో మీద నుంచి తీసింది మాత్రం మీకు పెట్టాను అనమాట. ఇది ఎంత ఫేమస్ ప్లేస్ అంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్ అందరూ ఇక్కడికి వచ్చేసి వీడియోస్ తీస్తూ ఉంటారనమాట. సో వాళ్ళంత కాకపోయినా మనం కూడా ఎంతో కొంత తీయచ్చు అన్నట్టు నేను చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. ఇది మారేడుమిల్లికి వెళ్ళే దారండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది మారేడుమిల్లి. కాకపోతే అప్పుడు మేము వెళ్ళినప్పుడైతే వాటర్ అవి ఏం లేవు. జనరల్గా మేమైతే ఆ ఫారెస్ట్ ఆ వ్యూనైతే ఎంజాయ్ చేసామన్నమాట. అంతకుమించి ఏం లేదు. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. సో వెళ్ళి చూసి వచ్చేసాము. ఆ వీడియో క్లిప్ ఒకటి ఇప్పుడు కనిపిస్తే పెట్టాను అనమాట నేను. ఇకపోతే ఈరోజు మాత్రం మీకు రెండు వంటల గురించి వివరించబోతున్నా. మొన్న ఆల్రెడీ కరివేపాకు పచ్చడి పెట్టా కదండి, దానికేమో నేను రాగా పెట్టేశాను. ఇప్పుడైతే వినిపిస్తాను నేను. దానికోసం అంటే ఒక 100 గ్రాముల వరకు ఉంటుందండి వెయిట్లో అయితే కరివేపాకు. ఒక 20 పచ్చి ఎండుమిరపకాయలు, ధనియాలు ఒక 2 టేబుల్ స్పూను, జీలకర్ర కొంచెం, ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దీనికి ఖచ్చితంగా కావాల్సింది ఏంటి అంటే బెల్లం. ఒక 100 గ్రాములు బెల్లం వేయకపోతే బాగుండదు అనమాట. మనం చింతపండు ఎంత వేస్తామంటే 50 గ్రాములు చింతపండు వేస్తే 100 గ్రాములు బెల్లం పడుతుంది. నాకు తెలిసి ఇది గ్రైండర్లో అయితే ఇంకా బాగుండేది. కాకపోతే నాకు గ్రైండర్ కుదరక కొంచెమే కదా అని చెప్పేసి నేను మిక్సీ పట్టేసా. జ్వరం తగిలినప్పుడు కానీ ఎప్పుడైనా పత్యం అంటే బాగుంటుంది అనమాట. ఇది పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. జీర్ణ ప్రక్రియ కూడా చాలా బాగుంటుందండి దీనివల్ల. కావాలంటే ట్రై చేసి చూడండి అనమాట. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. సో మీకు చూపించిన ప్రొసీజర్ అందులో ఉన్నది, ఇంకంతే, అంతకుమించి ఏం లేదు. చింతపండు మాత్రం కొంచెం ఉడకబెట్టుకుంటే మంచి మెత్తగా అవుతుంది అనమాట అది. ఇకపోతే రెండోది ఏంటి అంటే తెల్ల గోంగూర. తెల్ల గోంగూర మీరు చూసే ఉంటారు. ఎర్ర గోంగూర అంటే మనం పచ్చడి చేసుకుంటాము, మటన్లో వేస్తారు, రొయ్యల్లో వేస్తారు, అది జనరల్గా ఎవరైనా తింటాం. కానీ ఈ తెల్ల గోంగూరకి కొంచెం ముళ్ళులు ఉంటాయండి, ఎక్కువగా ఎవరు తినరు. కాకపోతే దీన్ని ఎక్కువ గోంగూర పులిహోర కోసం దీన్ని ప్రిఫర్ చేస్తారు ఎక్కువ. కానీ చాలా బాగుంటుంది ఇది కూడా. ఎప్పుడైనా మన దగ్గర కూర లేనప్పుడు కానీ ఎప్పుడైనా ఆప్షన్లో అంటే మాత్రం జర్నీలో కొంచెం ఏదైనా మనం రైస్ తీసుకెళ్ళాలనుకున్నప్పుడు కానీ అట్లాంటి వాటికి చాలా బాగుంటుంది.
కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. మనం ఆరబెట్టి ఆకంతా కడిగి ఆరబెట్టి వండుకుంటే మాత్రం 2-3 రోజులైనా ఉంటుంది అనమాట. ఇదే గోంగూరని పచ్చడిలాగా కూడా ప్రిపేర్ చేస్తారు, అది కూడా ఇదే ప్రొసీజర్. కాకపోతే పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేయకుండా కారము ఎల్లిపాయ ఇవన్నీ వేసుకుంటారనమాట. దానికోసం నేను తాలింపు గింజలు అవి ఎక్కువ వేసుకొని నేనైతే కూర మాత్రమే చేస్తున్నా. ఇది కొంచెం నేను వండింది, కాకపోతే చాలా బాగుంటుంది. జ్వరం తగిలిన వాళ్ళకి అని అంటా కానీ జ్వరం తగిలిన వాళ్ళైతే గోంగూర తినరు. కాకపోతే ఏంటంటే మన లంచ్ బాక్సుల్లో కానీ ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. సో ట్రై చేయొచ్చు. దానికోసం నేను ఒక 50 గ్రామ్స్ ఆయిల్ తీసుకొని తాలింపు గింజలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. చీరికలు కావాలనే పెద్ద ముక్కలు కోసుకున్నాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది కదండి, దీంట్లో ఇంకా మనం ఏం మాట్లాడలేము అనమాట. కాకపోతే నాకు ఇలా చేస్తే నచ్చుతుంది కాబట్టి చేసుకున్నా. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి చాలా మంచిది అసలు గోంగూర, ఎర్ర గోంగూర అయినా తెల్ల గోంగూర అయినా. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం లావుగా చీరికల్లాగా కోసుకొని అక్కడక్కడ ఉల్లిపాయ ముక్క తగులుతుంటే చాలా బాగుంటుంది. సో ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు కూడా నేను కొంచెం సాల్ట్ వేసాను, ఎందుకంటే ఆ ముక్కలకు ఉప్పు పడితే బాగుంటుందని పచ్చిమిరపకాయలకి వాటికి కొంచెం వేసాను అనమాట. కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకొని కొంచెం పసుపు వేసి ఆ తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్న గోంగూరను అందులో పెట్టాలి. నాకు కొంచెం అర్జెంట్ హడావుడిగా ఉండి వీడియో తీయాలని అనుకోలేదు నేను. సో నా ఇంటెన్షన్ అయితే అది కాదు. సరే అని చెప్పేసి బాగుంది కదా ఎవరికన్నా చెప్పచ్చు అని చెప్పి తీసాను అనమాట. పర్ఫెక్ట్గా తీయాలంటే మాత్రం ఇక్కడ నుంచి మళ్ళీ నేను మొదటికి వచ్చినట్టే ఉంటుందండి. ఇదివరకు తీసిన వీడియోలు తీయాలి అంటే మాత్రం నాకు కొంచెం టైం పడుతుంది. కానీ చాలా బాగుంటుంది అనమాట ఈ కూర మాత్రం. ఒకసారి ట్రై చేసి చూడండి, పుల్ల పుల్లగా బాగుంటుంది. కారం మాత్రం కొంచెం ఎక్కువ పడుతుంది. మొత్తం గోంగూర అంతా మనం మగ్గిపోయిన తర్వాత మూత పెట్టకుండా మగ్గబెట్టుకోవాలి, తిప్పుతూనే ఉండాలి. మూత పెడితే ఏమైందంటే ఆ వాటర్ పడి అందులో మళ్ళీ గుజ్జులాగా అయిద్ది. నేను మూత పెట్టడం వల్ల వాటర్ కలిసేసరికి కూర కొంచెం గుజ్జు గుజ్జుగా అనిపించింది. అట్లా ఉండకుండా ఉండాలి అంటే మూత పెట్టకుండా ఎక్కువ సార్లు తిప్పుకుంటూ ఉప్పు కారం వేసుకొని ఆపకుండా తిప్పుతూనే ఉండాలండి. అప్పుడే చాలా బాగుంటుంది అన్నమాట. గోంగూర అంతా మగ్గిన తర్వాత మాత్రమే తగినంత ఉప్పు కారం రెండూ కూడా కొంచెం ఎక్కువే పడతాయి. కొంచెం కారం కారంగా ఉండాలి, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి దానికి ఆ మాత్రం కారం పడుతుంది అన్నమాట. కొంచెం ఎక్కువే పట్టిద్ది. పచ్చిమిరపకాయలు వేసినా ఏం వేసినా కూడా కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది. సో నేను ఈ కొద్ది కూరకి 4 స్పూన్లు వేసా కారం. ఫస్ట్ 2 స్పూన్లు వేసి చూస్తే అసలు ఏమీ అనిపించలేదు. తర్వాత మళ్ళీ 2 స్పూన్లు కారం వేసాను అనమాట. 4 స్పూన్ల వరకు కారం పట్టింది. ఉప్పు కూడా దగ్గర దగ్గర ఒక 40 గ్రామ్స్ వరకు పట్టింది ఉప్పు కూడా. అంత పులుపు ఉందండి తింటుంటే కూడా పంటి కింద పడితే వండంగానే తింటే మాత్రం పళ్ళు నాకు పుల్లటి మామిడికాయ తింటే ఎట్లుంటుందో అట్లా అనిపించింది అనమాట. కానీ చాలా బాగుంది ఈ కూర మాత్రం, మీరు ట్రై చేయండి. కట్టేసే ముందు మాత్రం ఖచ్చితంగా ఎల్లిపాయలు దంచి, ఎక్కువ ఎల్లిపాయలు దంచి వేసి మూత 2 నిమిషాలు అట్లా పెట్టి తీసేసేయండి. నాకు ప్రజెంటేషను అది ఇది అని నాకు అది చేత కాదండి. నాకు చేతనైనట్టే తీసా వీడియో, నాకు చేతనైనట్టే వండా. నేను తీసి ఎట్లాగో వండిన తర్వాత వేరే గిన్నెలోకి డిష్ అవుట్ చేస్తాం కాబట్టి అట్లా చేసాను అనమాట. కాకపోతే ఇది బాగుంది, 100% బాగుంది అనుకుంటే పెడతా నేను. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఆఫీసుల లంచ్ బాక్స్లకు కానీ స్కూల్ లంచ్ బాక్స్లకు కానీ చాలా బాగుంటుంది. రోజు రొటీన్గా తిన్నట్టు కాకుండా నీట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా తగులుతూ ఉంటుంది, హెల్దీ కూడా. సో మీకు కనుక నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యన నా వీడియోస్ మాత్రం మంచి వ్యూస్ వస్తున్నాయండి. Thank you all of you. చాలామందికి చాలా thanks అనమాట. ఒక్కొక్కసారి నేను ఏదైనా మాట్లాడినా కూడా దాన్ని మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లైట్ అందరితో పాటు నేను కూడా ఏదో మాట్లాడేసాను అనుకోండి. ఒక్కోసారి బాగా బాధ అనిపిస్తుంది మనసుకి. బాధ అనిపించినప్పుడే కొన్ని మాటలు వస్తూ ఉంటాయి అన్నమాట. దాన్ని అప్పుడే వెంటనే చెప్పేయాలనుకుంటా కాబట్టి నేను చెప్పేస్తూ ఉంటా. ఇట్లా చెప్పడం కూడా తప్పే, కాకపోతే ఓకే, ఇది ఒక ప్లాట్ఫామ్ అండి. నేను చెప్పాలంటే చాలా అదృష్టం ఒక రకంగా ఇది. మన మనసులో ఉన్న ఫీలింగ్ని ఎంతమందికైనా చెప్పుకోవచ్చు, ఎవరెవరి ఇష్టం వాళ్ళది కదా.